செங்கண் அவன் பால் திசை முகன் பால் தேவர்கள் பால் எங்கும் இல்லாததோர் இன்பம் நம் பாலதா கொங்குள் கருங்குழலி நந்தம்மை கோதாட்டி இங்கு நம் இல்லங்கள் தோறும் எழுந்தருளி செங்கமல பொற்பாதம் தந்தருளும் சேவகனை அங்கண் அரசை அடியோங்கட்காரமுதை நங்கள் பெருமானை பாடி நலன் திகழ பங்கைய பூம்புனல் பாய்ந்து பாடேலோரெம் பாவாய்.
ఇప్పుడు ఈ పదిహేడవ కృతి యొక్క భావము, దాని తాత్పర్యము తెలుసుకుందాం. ఈ కృతి యొక్క భావం ఏమిటంటే, మహాశివుని దయ మనపై ఉన్నచో చతుర్ముఖుడైన బ్రహ్మ, కమలదళాక్షుడైన మహావిష్ణువు మొదలగు దేవతలు ఎవరినూ పొందలేని మహాభాగ్యము మనకు లభించినట్టే సుమా. ఓ పరిమళముల వెదజల్లు నల్లని కేశములు గల యువతి, ఆ శివుడే మన కలంకములను పోగొట్టినవాడు. అతడే వీరాది వీరుడు. ఇప్పుడు ఆ స్వామి స్వయంగా మన గృహములకు ఏతించెను. తన పరమ పవిత్రమైన పాద పద్మములను మనకు దయచేయను. ఆయన కనులు దయతో నిండి ఉన్నవి. అతడే అరుదైన అమృత స్వరూపుడు. ఆయనను పొగుడు పాటలు పాడుచూ ఈ కొలను నీట మనమందరము అభ్యంగన స్నానం ఆచరించదము రండి రండి అని దీని భావము. దీని తాత్పర్యం ఏమిటంటే, ఈ పాటలో శివుని గురించిన మహిమలను పాడుకుని ఆ భక్తురాళ్ళు కొలను నీటిలో స్నానం ఆచరిస్తున్నారు. శివానుగ్రహం వలన మనకు బ్రహ్మ, విష్ణువు మొదలగు దేవతలు పొందలేని భాగ్యం లభించినది. బ్రహ్మ, విష్ణువు దేవతలు స్వర్గమునందున్నను వారికి ముక్తి లభించదు. అట్టి ముక్తి శివుని భక్తులకు మాత్రమే లభించును అని దీని అర్థము. శివుడు మన గృహములకు వచ్చును, మన పాపములను నిర్మూలించును. పావనమైన శివ పాద పద్మాశ్రయము మనకు దొరుకును. అతడు గొప్ప వీరుడు. ఆయన కన్నుల కృపతో నిండి ఉన్నవి. అతడు అమృత స్వరూపుడు. అట్టి స్వామిని గురించి ప్రస్తుతించు ఈ చల్లని నీటిలో చక్కని తామర పువ్వులు గల కొలనులో స్నానం చేయడం రండి అని దీని తాత్పర్యము. ఇంకా మరెన్నో కృతుల యొక్క భావాలు, అంతరార్థాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.